దాటిపోతుంది, ప్రతిష్టాపన చేసినటువంటి యొక్క ముహూర్త టైం దాటిపోతుందని ఈ ఋషులు గోదావరిలో ఒక్కొక్క ఇసుక రేణువు కోటి ఇసుక రేణువులు తీసుకువచ్చి కోటి లింగాలుగా ఒకే స్వరూపమైనటువంటి యొక్క శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు ఋషులు. ఈ శివలింగము ప్రతిష్టాపన అయిన తర్వాత కొంతసేపటికి ఆంజనేయ స్వామి కాశీనగర్ నుండి ఒక శివలింగాన్ని తీసుకువచ్చాడు. తీసుకువచ్చేసరికి ఈ ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగము ఆంజనేయునికి అవుపడగా కోపగ్రస్తుడై ఆయన తీసుకొచ్చినటువంటి యొక్క శివలింగాన్ని ఇక్కడ భూమి పైన వదిలేస్తే బాణభట్టము కటై తలకు గాయముగా మరి జరిగి.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటి అంటే కోటిలింగాల క్షేత్రం అండి. యాక్చువల్లీ నేను కోటిలింగాలు అంటే ఫస్ట్ విన్నది ఏంటంటే అక్కడ కోటి లింగాలు ఉన్నాయేమో అని అనుకున్నాను అనమాట. సో స్టార్టింగ్ నుంచి అయినా అక్కడ ఎన్ని లింగాలు ఉన్నాయో అని ఒక డౌట్ ఉండేదన్నమాట నాకు. బట్ అక్కడ ఉండేది ఒకటే లింగం, దాన్ని కోటి ఇసుక రేణువులతో చేసిన లింగం అనమాట. ఇదేంటంటే గోదావరి నది తీరంలో ఉందన్నమాట కోటిలింగాల క్షేత్రము. ఇది ధర్మపురి కంటే కొంచెం బెటర్ అనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే డ్రెస్ చేంజింగ్ కానీ దానికని కొంచెం నీట్గా ఉందన్నమాట. బట్ ఏంటంటే కొంచెం ఇవాళ ఒక మిరాకిల్ జరిగిందని చెప్పాలి. ఓపెన్గా చెప్పాలి అంటే యాక్చువల్గా నేను వెళ్ళింది గూడెం గుట్టకని బయలుదేరానండి. గూడెం గుట్టకని వెళ్తే సత్యనారాయణ స్వామి నోము నోముకుందామని గూడెంలో వెళ్ళాను అనమాట. బట్ ఏంటంటే అక్కడ అయ్యగారి వల్ల అమ్మ ఎక్స్పైర్ అయ్యారంట. సో అలా ఎక్స్పైర్ అయ్యేసరికి అక్కడ గూడెంలో నాకు స్వామివారి దర్శనం కూడా అవ్వలేదన్నమాట ఈరోజు. సో దర్శనం అవ్వకపోయేసరికి అక్కడ అయ్యగారు అన్నాడు అనమాట, చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉన్నాయండి, వెళ్ళేసి 3 గంటలకు వచ్చి వ్రతం చేసుకోండి అంటే, ఇక మరీ 3 o'clock అంటే మళ్ళీ లంచ్ లేట్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో బండి మీద వెళ్ళాము మా పెద్ద బాబు నేను. సో మరి 3 గంటల వరకు ఎందుకు, మళ్ళీ మంచి రోజు ఎప్పుడుందో చెప్తే ఆ రోజు వస్తాను స్వామి అంటే మళ్ళీ 6th or 8thకి రండి మేడం అని చెప్పారనమాట. సరే వస్తాంలేండి ఆ రోజు అని చెప్పేసి రిటర్న్లో నాకు ఇది లిస్ట్లో లేదనమాట కోటిలింగేశ్వర స్వామిది. సో సరే ఇక ఇంటికి వెళ్తున్నాం కదా, మన కోటిలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం అని చెప్పేసి ఇలా వచ్చాయన్నమాట. మనకు గోదావరిలో బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. మనం టూరిజం ఉంది, తెలంగాణ టూరిజం బోట్ ఉందన్నమాట. బోటుకి తగ్గ ఛార్జెస్ కూడా ఉన్నాయి. సో ఇవాళ జరిగిన మెరాకిల్ ఏంటి అంటే, నేను యాక్చువల్లీ కాళ్ళు కడుక్కుందామని దిగాను. బట్ ఇదంతా స్టోరేజ్ వాటర్ అండి, ఫ్లోటింగ్ వాటర్ లేదు, స్టోరేజ్ వాటర్ అనమాట. సో నేను అప్పటికే అనుకుంటానే ఉన్నాను మెట్లు జారుతున్నాయి మెట్లు జారుతున్నాయి అని. బట్ ఏంటంటే నేను నా కొడుకు ఇట్లా మెట్లు జారుతాయిరా అని చెప్పే లోపే వాడు ఏంటంటే అక్కడ చేపలు ఉన్నాయన్నమాట.
అసలు జనాలు కూడా బాగానే వచ్చారండి కోటిలింగేశ్వర స్వామి దర్శనానికి. అక్కడ స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తున్నారు, పూజలు చేసుకునేవారు పూజలు చేస్తున్నారు చాలామంది. అంటే ఇక్కడ ఇదేంటంటే గోదావరి కాబట్టి పిండ ప్రదానాలు కూడా ఉంటాయన్నమాట. అది చేసుకునే వాళ్ళు అది చేసుకుంటున్నారు. అంటే గోదావరికి ఎవరెవరైతే దేని దేనికి వస్తారో అన్ని కార్యక్రమాలు యాజ్ యూజువల్ జరిగిపోతూ ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ అమ్మవారి దర్శనము, గోదావరి అమ్మ, ముందట శివలింగం అనమాట. సో ఇక్కడ నుండి నా ట్విస్ట్ స్టార్ట్ అయిందనమాట. నేను ఏంటంటే అప్పటికి సిక్స్త్ సెన్స్ చెప్తుందండి. ఒకటి సిక్స్త్ సెన్స్ చెప్తే వినాలి మనకు, అయినా కొంచెం ఒక్కొక్కసారి శివుని ఆజ్ఞ అంటారు చూసారా, అలా ఉంటుందన్నమాట. నేను అప్పటికి చూసి ఇట్లా మెల్లిగా దిగి కాళ్ళు కడుక్కున్నాను అనమాట. కాళ్ళు కడుక్కొని మా బాబుతో అంటున్నా, మళ్ళీ చేపలు బాగున్నాయిరా అంటే, చేపలు ఉన్నాయంటే అవి ఏం చేపలు అంటే అక్వేరియంలో ఉంటాయి చూసిండ్రా, అట్లాంటి ఫిషెస్ లాగా ఉన్నాయన్నమాట. సో ఆ చేపలు ఉన్నాయి. సో ఆ చెప్పే లోపు మా బాబు ఏం చేసిండంటే, ఒరే మెల్లగా చూస్తా చూస్తాను వచ్చాడు. సో మెల్లగా కాలు పెట్టరా అని చెప్పే లోపే పాపం వాడు కాలు పెట్టేశాడు. కథం జర్రుమని జారి గోదావరిలో పడ్డాడండి మా బాబు. అండ్ నా ఫోను రన్నింగ్ అవుతున్న ఫోనే అందులో పడిందండి. అసలు నాకు కాసేపు నా ప్రాణం పై ప్రాణం పైన ఎగిరిపోయింది. సో ఫోన్ పోయినా ప్రాబ్లమే, అందులో మా పెద్దోడు ఉన్నాడు మెయిన్. ఇదిగోండి ఆ ఫోన్ చూడండి పడింది, ఇదిగోండి అది ఫోన్ పడ్డ సిచ్యువేషన్. అసలు నాకు ఎంత భయం వేసిందంటే ఫోన్ బయటకు వచ్చినాక, ఇది ఫోన్ బయట తీసి మా వాడు కానీ నవ్వుతున్నాడు వాడు. అప్పటికి పనిచేసింది ఆ ఫోను, ఫోన్ పనిచేసింది. ప్లస్ మా వాడికి కూడా పెద్ద దెబ్బలేం తగలలేదు. అదొకటి మెరాకిలే అనిపించింది. బట్ ఏంటంటే ఈ యొక్క వీడియో బిట్ తీసిన తర్వాత నా ఫోన్ ఇక ఆఫ్ అయిపోయిందండి. నిజంగా అండి ఫోన్ పోయి లోపల పడిందండి. నా వాడు అప్పటికి లేచి బయటకు వచ్చిన తర్వాత ఫోన్ ఏదిరా అంటే, అయ్యో మమ్మీ ఇట్లా గోదావరిలో ఉంది. మళ్ళీ గోదావరిలోకి వెళ్ళి బయటకు ఫోన్ తీసాడనమాట. నాకు ఆ కాసేపు ఎంత భయం వేసిందంటే, ఇవాళ రేపు మన ప్రపంచమే ఫోన్ అండి. మన ఫోన్లో యాక్చువల్లీ మాది బిజినెస్ కాబట్టి అందులో అన్నీ ఉంటాయన్నమాట. అంటే మనకు సంబంధించిన డాటా మొత్తం ఫోన్లోనే నిక్షిప్తమై ఉంటుంది కదా. సో అది దొరకడం కూడా నాకు అదృష్టం అనిపించిందండి. అంత పెద్ద అంత వాటర్లో పడి కూడా అది ఉల్టా పడేసరికి కనిపించింది. సీదా పడి ఉంటే మనకు కనిపించేది కాదు బ్లాక్ స్క్రీన్తోని. తర్వాత కాళ్ళు కడిగేసుకొని పైన దర్శనానికి వచ్చేసాం అనమాట. స్వామివారి టెంపుల్లో ఏంటంటే మనకు నవగ్రహాలు దర్శనం ఇస్తాయి పైకి రాగానే రైట్ సైడ్కి. సో ఇది గుడి కూడా చాలా చిన్నగా ఉందండి, పెద్దగా ఏం లేదు. సో చాలా అంటే చాలా చిన్నగా ఉంది గుడి మట్టుకు. కానీ స్వామివారిని చూస్తుంటే కాసేపటికి మైమర్చిపోవచ్చండి, అంత బాగుంది టెంపుల్. అంటే పీస్ ఆఫ్ మైండ్ మనం కావాల్సింది ఏంటంటే ఒక గుడి అంటే అక్కడ ఫుల్ పాజిటివ్ ఎనర్జీ, అందులో శివాలయం అంటే ఇంకా పాజిటివ్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నాక ఫస్ట్ స్వామివారి దర్శనం చేసుకున్నాక నేను వీడియో తీసామన్నమాట. ఏంటంటే లోపలికి ఇక కాసేపటికి మూడంతా ఆఫ్ అయిపోయిందండి ఫోన్ పోయేసరికి. ఏం చేయాలో అర్థం కాలేదు, స్క్రీన్ ఆఫ్ అయిపోయింది కదా అని చెప్పేసి. సో అనుకున్నాను ఇక మనసులో, శివనాగి ఎట్లుంటే అట్లా అవుతుందమ్మా అని చెప్పేసి అనుకున్నాను. సో దాన్ని బట్టి ఇక పైకి వచ్చేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఇక ముడుపులు కట్టారండి శివుడికి. ముడుపులతోని ఓ చెట్టు నిండిపోయింది చూసారా, రావి చెట్టు. ఇది ఎన్ని ఏళ్ళ చెట్టు అండి, అంత పెద్దగా ఉంది చెట్టు.
కోటిలింగాల పుణ్యక్షేత్రం అండి. కోటిలింగాలకు దర్శనానికి వచ్చాను ఇప్పుడు. సో ఈ స్థల పురాణం ఏంటో అయ్యగారి మాటల్లో విందాం. నమస్తే అయ్యగారు, నా పేరు నీలిమ అండి, మాది కరీంనగర్.
స్వామికి ఎదురుగా.
సో మా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ స్థల పురాణం గురించి చెప్పండి.
ఈ యొక్క స్వామివారి యొక్క స్థల పురాణం విశిష్టత ఏంటిదంటే, ఈ యొక్క గోదావరి నది తీరమున త్రేతాయుగంలో ఋషులు ప్రతినిత్యము స్నానాలు ఆచరించి ఇక్కడ ఉన్నటువంటి దేవాలయానికి ఆగ్నేయ దిశలో ఉన్నటువంటి యొక్క పర్వతం పైకి వెళ్ళి వాళ్ళు తపస్సు చేసుకుంటూ త్రేతాయుగంలో ఈ గోదావరి నదికి వచ్చి స్నానాలు ఆచరించి వారి దగ్గర ఉన్నటువంటి యొక్క కమండలంలో ఈ గోదావరి జలాన్ని తీసుకొని ఆ పర్వతం పైన ఉన్నటువంటి గృహకు వెళ్ళి వారు తపస్సు చేసుకుంటూ కొంతకాలం ఉండేవారు. వారికి ఒక సంకల్పం కలిగి ఆంజనేయ స్వామి వారిని ప్రత్యక్షం చేసుకొని, ఆంజనేయ, మేము ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్టాపన చేసుకుంటాము, నువ్వు తక్షణమే కాశీనగరానికి వెళ్ళి ఒక శివలింగం తీసుకురా స్వామి అని ఈ ఋషులు ఆంజనేయ స్వామిని ఆజ్ఞాపించారు. మరి ఒక విధమైనటువంటి విశేషం ఏంటంటే, ఆంజనేయ స్వామి వారికి ఈ యొక్క ముహూర్త టైంకు శివలింగాన్ని తీసుకురా అని చెప్పలేకపోయేసరికి ఆంజనేయ స్వామి లేటుగా రావడం చేత ఈ యొక్క స్వామివారి ముహూర్త టైం దాటిపోతుంది, ప్రతిష్టాపన చేసినటువంటి యొక్క ముహూర్త టైం దాటిపోతుందని ఈ ఋషులు గోదావరిలో ఒక్కొక్క ఇసుక రేణువు కోటి ఇసుక రేణువులు తీసుకువచ్చి కోటి లింగాలుగా ఒకే స్వరూపమైనటువంటి యొక్క శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు ఋషులు. ఈ శివలింగము ప్రతిష్టాపన అయిన తర్వాత కొంతసేపటికి ఆంజనేయ స్వామి కాశీనగర్ నుండి ఒక శివలింగాన్ని తీసుకువచ్చాడు. తీసుకువచ్చేసరికి ఈ ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగము ఆంజనేయునికి అవపడగా కోపగ్రస్తుడై ఆయన తీసుకొచ్చినటువంటి యొక్క శివలింగాన్ని ఇక్కడ భూమిపైన వదిలేస్తే బాణభట్టము కటై తలకు గాయముగా మరి జరిగినటువంటి యొక్క విషయము. ఆ ఋషులు ఆంజనేయ స్వామిని ఏమన్నారంటే, ఆంజనేయ, కలియుగార్థంలో భక్తులు కానీ మరియు అర్చకులు కానీ నువ్వు తీసుకొచ్చినటువంటి యొక్క శివలింగాన్ని దర్శించుకున్న తర్వాతనే మేము ప్రతిష్టాపన చేసినటువంటి యొక్క శివలింగాన్ని దర్శించుకుంటారు, పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ క్షేత్రమునైతే ఎవరైతే ఈ స్వామివారిని దర్శించుకుంటారో మానవ జన్మలో కోటి శివక్షేత్రాలను శివలింగాలను దర్శించుకున్నటువంటి యొక్క మోక్షము కలుగుగాక కలియుగార్థంలో కోటిలింగాలు కోటేశ్వర స్వామిగా ఈ క్షేత్రము వర్ధిల్లును. నీ నామము స్మరించిన వారికి సకల భూతపేత వ్యాధి గ్రహదోషములు నివారణ జరుగునని ఋషులు ఆంజనేయుని శాంతింపజేసి వారు యథావిధిగా పర్వతం పైకి వెళ్ళి తపస్సు చేసుకుని వారి యొక్క కాలక్షేపాన్ని గడిపారు. ఆంజనేయ స్వామి వారు ఈ క్షేత్రంలో అదృశ్యమైపోయారు. ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ క్షేత్రంలో భక్తులు చాలామంది అధిక సంఖ్యలో పాల్గొని కార్తీక మాసము మరియు మాఘమాసాలు ప్రతి ఒక్క మాసాలలో స్వామివారికి గోదావరి నదిలో స్నానాలు ఆచరించి స్వామివారిని అభిషేకించి అక్కడ వాళ్ళు కోరికలు కోరుకొని సఫల సంకల్పాన్ని ప్రసిద్ధి కావాలని ముడుపు కార్యక్రమాలు కట్టుతారు. ఆ ముడుపు కార్యక్రమాలు చేసుకున్న తర్వాత వారికి మండలంలో స్వామివారి అనుగ్రహంతో సంతానము కానీ, ఆరోగ్యము కానీ, మరి గృహ నిర్మాణం కానీ సర్వదా కార్యాలు వారికి స్వామివారి అనుగ్రహంతో మరి వాళ్ళు స్వామివారిని అనుగ్రహాన్ని పొందగలరు. అదేవిధంగా ఈ దేవాలయము శాతవాహన రాజు తొలిరాజు శ్రీముఖుడు నిర్మాణం చేశాడు 17వ శతాబ్దంలో. ఈ యొక్క దేవాలయానికి నాలుగు దిక్కుల నాలుగు బుర్జులు ఉన్నాయి. ఇక్కడ తొలి శాతవాహనులు ఈ రాజ్య పరిపాలన చేసినటువంటి ఈ యొక్క విలేజ్ కోటిలింగాల ఈ దివ్యక్షేత్రము. కాబట్టి ఇక్కడ చాలా అన్ని గోదావరి స్థానానికి వసతులు కానీ మరి జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ పుణ్యక్షేత్రము. ఇది పవిత్రమైనటువంటి ఒక క్షేత్రము. చాలా స్వామివారు దివ్యశక్తి ఉన్నటువంటి స్వామివారు కోరికలు కోరిన వారికి కొంగు బంగారము కలుగుతుంది. కాబట్టి ఇక్కడ నిత్యము అభిషేకాలు, అర్చనలు, అన్నపూజలు మరి చాలా జరుగుతుంటాయి. ఈ క్షేత్రము ఇప్పుడు అభివృద్ధి పథంలో ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ సందర్శించిన వాళ్ళు, వీక్షించిన వారు తొందరగా స్వామివారిని దర్శనం చేసుకుంటే మీరు కోటి శివక్షేత్రాన్ని దర్శనం చేసుకున్నటువంటి యొక్క మోక్షము కలుగుతుందని నా యొక్క సంకల్పం. జై కోటేశ్వరాయ నమః.
జై కోటేశ్వర స్వామి.
స్వామి మరి ఆంజనేయ స్వామి తెచ్చిన లింగం ఎక్కడ నుంచి?
ఇప్పుడు
ఆంజనేయ స్వామి ఇచ్చినటువంటి లింగము అక్కడ ప్రదక్షిణలో అందరికీ భక్తులకు ఫస్ట్ దర్శనం కలుగుతుంది.
ఓకే
ప్రత్యేక పూజ చేసినప్పుడు అక్కడ పూజా కార్యక్రమం చేసినాకనే ఈ స్వామివారికి పూజా కార్యక్రమాలు మొదలవుతాయి.
ఓకే. ఇప్పుడు మీరు ఇసుక రేణువులు అన్నారు కదా, మొత్తం ఇసుకతో చేసింది అంటారా?
ఆ స్వామివారికి ఆ స్వామిని ఇసుకతో చేసినటువంటి శివలింగమే. ఈ స్వామివారికి ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ అర్ధచంద్రుడు ఉంటాడు. ఈ భాగాన స్వామివారికి అక్కడ అర్ధచంద్రుడు ఉంటాడు.
ఓకే.
ఇక్కడ ముఖ స్వరూపానికి ఓంకారం ఉంటుంది అన్నట్టు. ఈ అర్ధచంద్రుడు ఉన్నటువంటి స్వరూపము ఈ మన భారతదేశంలో నాకు తెలిసినంత వరకు ఈ స్వామికే ఉంటుంది. ఇక్కడ మనశ్శాంతి కలగాలని సంకల్పించుకున్న వారు అభిషేకం చేసుకుంటే చంద్రగ్రహ దోషము నివారణ జరిగి వారికి మనస్సంకల్పం, మనశ్శాంతి కలుగుతుందని ఒక నమ్మకము. ఇక్కడ చాలా వాళ్ళు అభిషేకాల కార్యక్రమాలు నిర్వహిస్తారు.
అంటే అభిషేకానికి ఏమైనా టైం ఉంటుందా స్వామి?
ఉదయం 8 గంటల నుండి 11 గంటల దాకా స్వామివారి.
సో ఇదండి కోటిలింగేశ్వర స్వామి స్థల పురాణము. నిజంగా ఆ రోజు జరిగిందైతే మిరాకిల్ అని చెప్పుకోవాలండి. ఆ ఫోను పనిలో పడడం, మా వాడంలో పడడం, శివాజ్ఞ ఏది ఉన్నా కానీ, అంటే ఏదైనా పెద్దది అయ్యేది ఉంటే మటుకు ఈ చిన్నదాంతోనే తీసేసిండని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది హనుమంతుల వారు తీసుకొచ్చిన విగ్రహము. దీనికి పూజలు అయిన తర్వాతే లోపల స్వామివారికి కూడా పూజలు జరుగుతాయంట. సో మనకు ఫస్ట్ ఇది దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్తాం అన్నమాట. మనకు స్వామివారికి ప్రదక్షిణ చేస్తాం కదా, అప్పుడు ఈ స్వామి దర్శనం అవుతాడు అనమాట. ఇది లోపల స్వామివారి రూపము చాలా బాగుంటుంది. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. నిజంగా నా ఫోను గోదావరి స్నానం చేసిందండి నిన్నే. నా ఫోను, మా పెద్ద బాబు నిజంగా వాళ్ళు అలా స్లిప్ అయి పడితే మటుకు నాకు చాలా భయం వేసింది. ఆ కాసేపు అసలు ఏంటి, ఏం జరుగుతుంది శివ అనుకున్నాను అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో.